సార్లు ఓడిపోయినా ప్రతిపక్ష ఉండి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండలో మంచు కొండలో పాదయాత్ర చేసి ప్రజలకు అందుబాటులో ఉన్నాడు అంటే బాధ్యతాయుతమైన ప్రతిపక్ష నాయకుడు అధికారంలో ఉంటే దోసుకుంటా ప్రతిపక్షంలో ఉంటే ఫామ్ హౌస్లో వండుకుంటా ఇదా అని విధానం నిజంగానే ప్రజల కష్టాలలో ఉంటే ఫామ్ హౌస్ల ల గాడిది పండ్లు రా ప్రజల్లోకి వచ్చి మాట్లాడు ప్రతిపక్షంగా ఏం సూచన చేస్తావో చెయ్యి ప్రభుత్వానికి మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం నువ్వు లేవనెత్తిన అంశాలు సహేతుకమైనవైతే సరిదిద్దడానికి సిద్ధంగా ఉన్నాం నువ్వు రావు ఆ చిల్లరగాళ్ళని ఇద్దరు ఊరి మీద కుదిలిచోసిన అంబోతులు లేక ఊర్లల్లో దేవుల్లో కుదులుతారు కదా దునపొతులు అని తెలుసు కదా అది ఏడ శైన్ల మేసి వచ్చినా ఏమనం దేవర కొదులుతాం కదా అచ్చోసిన వాటిని దేవర కొదిలే ఓ రోజు బలిస్తారు ఆ ఇద్దరు అచ్చోసిన వాళ్ళ లేక ఊరి మీద వదిలి ఈ రోజు యాది పడితే అది మాట్లాడుతూరు ఏమన్నా అర్థం పర్తం ఉందా ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా ఇంకా పక్కన లావు మనగా లడాయిపోతే వెనకాల ముగ్గురు నూకుడు మనగాలంటా ఆయన కిషన్ రెడ్డి అనేట ఇంకొక ఆయన ఉన్నాడు కేటీఆర్ ముందు రోజు మాట్లాడతాడు రెండో రోజు కిషన్ రెడ్డి మాట్లాడతాడు మనం గుజరాత్లో లో సబర్బతి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ మూరీ మోడీ గారు అభివృద్ధి చేస్తే సప్పర్ట్ కొడతాడు మా మోడీ చూడు గుజరాత్లో గొప్పగా చేసిన్నాయి కానీ అదే మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ హైదరాబాద్ నగరంలో ప్రపంచానికి ఆదర్శంగా ఉండేట్టుగా మనం చేద్దామంటే వద్దు నేను అడ్డం పడుకుంటా అంటాడు నేనన్నా నువ్వు మోడీ గులాంబా గుజరాత్ గులాంబా ఎందుకు అడ్డం పడుతున్నావని సిగ్గు లేకుండా నేను గుజరా మోడీ గులాంని అంటుండు ఆయన నన్ను అంటుండు సోనియమ్మకు నువ్వు గులాంబా అని నేను ఒక్క మాట ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా చెప్పదలుచుకున్నా అరవై ఏళ్ళ ఆకాంక్ష పన్నెండు వందల మంది బిడ్డల ఆత్మ బలిదానాలు జరిగిన తెలంగాణ రాష్ట్రం రాకపోతే కన్న తల్లిగా గొప్ప మనసుతో ఆంధ్రప్రదేశ్ లో పార్టీ చచ్చిపోయినా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోని అమ్మ సోని మా అమ్మ సోనియమ్మ మా అమ్మ మా నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డలకు కన్న తల్లి ఆమెకు ఊడిగం కాదు ఆమె కాళ్ళు గడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకున్నా అది తక్కువనే అవుతుంది కిషన్ రెడ్డి ఇప్పటికైనా నీ పాపాలు కడుక్కోవడానికి రా సోనియమ్మ కాళ్ళు కడిగి మన ఇద్దరం నెత్తి మీద చల్లుకుంటే మోడీకి ఊడిగం చేసినందుకు కొంతైనా నీకు ప్రక్షాళన జరుగుద్దు అంటున్నా లో నిటారుగా నిలబడి ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియమ్మ పార్లమెంట్ పార్లమెంటు తలుపులు బంద్ చేసి దుర్మార్గమైన పని చేసి తల్లిని చంపి పిల్లని బతికిచ్చింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటునే అపహాస్యం చేసిన నరేంద్ర మోడీ తెలంగాణ ద్రోహి అలాంటి తెలంగాణ ద్రోహికి నువ్వు బానిసవై గులాము వై నువ్వు గుజరాత్ పోతే నువ్వు గుజరాత్ వై గాదులం కాసుకో కిషన్ రెడ్డి ఈ తెలంగాణలో ఒక్క నిమిషం కూడా నీకు ఉండడానికి అర్హత లేదని నేను చెప్పదలుచుకున్నా ఇన్ని రోజులు నువ్వు అంటే గౌరవ మర్యాద ఉండే అందుకే మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడేటోని కిషన్ రెడ్డి గురించి కానీ కిషన్ రెడ్డి మీద ఉన్న గౌరవం నాకు నూటికి నూరు శాతం పోయింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటునే వ్యతిరేకించి తెలంగాణ రాష్ట్ర పౌరుషాన్ని అవమానించిన నరేంద్ర మోడీకి నువ్వు గులాంగా మారినవంటే నువ్వు తెలంగాణ బతకడానికి అర్హత కోల్పోయిన కిషన్ రెడ్డి తట్ట పెట్ట జర్దుకొని నడువు గుజరాత్కు నువ్వు ఆయన గులాంగిరి చేసుకో నేను మళ్ళీ ఒక్కసారి చెప్పదలుచుకున్నా సోని కనికరం వల్ల సోనియమ్మ త్యాగం వల్ల అరవై సంవత్సరాల మా తెలంగాణ రాష్ట్ర స్వప్నం నిజమైంది ఇవాళ సోని అమ్మకి ఎంత చేసినా తక్కువే ఆ సోని అమ్మ కాళ్ళు గడిగి నెత్తి మీద చల్లుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం ఇది అవమానంగా కాదు ఆత్మ గౌరవంగా మేము భావిస్తున్నాం కిషన్ రెడ్డి ఆ తల్లే లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రమే లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆత్మగౌరవంతో ఇంత వేలాది మంది మనం సభ జరుపుకునేటోళ్ళం కాదు కిషన్ రెడ్డి ఇప్పటికైనా తెలుసుకో ఉద్యోగం మోడీ ఇచ్చిండనుకుంటున్నామే నీకు ఉద్యోగం ఇచ్చింది సికింద్రాబాద్ ప్రజలు నీ ప్రజలకు కృతజ్ఞతగా ఉండు నీ ప్రాంతానికి కృతజ్ఞతగా ఉండు నీ ప్రాంత ఆత్మగౌరవాన్ని కాపాడలేనోడు ఇవాళ కాలేజీ ఉండుంటే కే ఈ కిషన్ రెడ్డిని ఈ కేసీఆర్ను పొలిమెరూ దారి వరకు ధర్మం అని చెప్పుండేవాడు మనవాడే ద్రోహం చేస్తే పాతరేయండి పక్కవాడు వస్తే పొలిమేర్లు దాటించండి అని ఇవాళ మిమ్మల్ని పాతరేసినా కూడా తప్పు లేదు కాలోజీ స్ఫూర్తిగా చివరగా జయశంకర్ గారు పదేళ్ళు కేసీఆర్ కు సిద్ధాంతకర్తగా జయశంకర్ సార్ పేరు చెప్పుకున్నాడు చివరికి ఆయన సొంత ఊరు అక్కంపేటను కూడా రెవెన్యూ విలేజ్ గా చెయ్యలే నేను ఇందిరామ రాజ్యం ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డాక జీవో ఇచ్చి జయశంకర్ గారి ఊరిని రెవెన్యూ విలేజ్ గా మార్చి జయశంకర్ గారి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేసింది మా ప్రభుత్వం ఇదా తెలంగాణ కోల్పోయింది చంద్రశేఖరరావు నేను నిన్ను అడుగుతున్నా ఆడబిడ్డలకు కూర్చుతా బస్ ఇస్తే తెలంగాణ కోల్పోయిందా ఆర్టీసీ డ్రైవర్లతో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేపిస్తావా నీ కొడుకు ఆవారగాన్ని ఆడికి పంపించి వాడు కాకింగ్ చేసుకుంటాడు వాడు రామారావా రామారావా నాకు అర్థం కాకి కాకింగ్ చేసుకుని ఆటోలో తిరుగుతే ఆయన ఆటో రాముడు అయిపోతాడంట కొంచెం సిగ్గు ఉండాలనే తెలంగాణ సమాజం ఏమనుకుంటుందని ఇంత సిగ్గు తప్పిపోతారా పది నెలలకే ఇట్లాంటోని నేను ఎవరిని చూడలే ఇవాళ అందుకే ఈ వేదిక మీద నుంచి మీరిచ్చిన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో పేదల సంక్షేమం కోసం పనిచేస్తున్నాం ఏ గడ్డ మీద నుంచి పోరాటం మొదలు అదే గడ్డ మీద సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ వరంగల్ పట్టణాన్ని నగరంగా మార్చి హైదరాబాద్తో పోటీ పడే విధంగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి ఇవాళ మీకు నిధులను ఇవ్వడమే కాదు మీ గడ్డ మీదనే మొట్టమొదటి ఉత్సవం జరుపుకున్నాం ఈ ఉత్సవానికి వచ్చిన కాదు తెలంగాణ నలుమూలలు ఉన్నోళ్ళందరిని కూడా ఆశీర్వదించండి ఇంకా నాలుగు సంవత్సరాలు కడుపు కట్టుకొని రోజుకు పద్దెనిమిది గంటలు ఒక్క రోజు ఒక్క గంట ఒక్క నిమిషం కూడా సెలవు తీసుకోకుండా మీకోసం పని చేస్తా ఆఖరి శ్వాస వరకు చివరి రక్త పొట్టు వరకు ఈ నాలుగు కోట్ల తెలంగాణ బిడ్డల కోసమే నేను అంకితమై కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ మొలవని అని తెలంగాణ రాష్ట్రంలో రాసి పెట్టుకోండి నాడు ఓడిస్తాను ఓడిచ్చిన పార్లమెంటు లో గుండు సున్నా అని చెప్పిన గుండు సున్న తెచ్చిన నీ పార్టీని మళ్ళీ మొల్కెత్త ఈ వరంగల్ గడ్డ మీద నుంచే చెప్తున్న కేసీఆర్ కాసుకో చూద్దాం ఏందో మా కార్యకర్తల పౌరుషమో నీ తాగుబోతు విధానాలు కుట్రలు కుతంత్రాలు తేల్చుకుందాం నువ్వు అనుకుంటున్నావేమో మౌనంగా ఫామ్ హౌస్లో వండుకుంటే నీ సంగతి నాకు తెలియదని నీ ముందు తెలుసు నీ వెనక తెలుసు నీ ఉపాయం తెలుసు నీ ఉబలాటం తెలుసు అన్నిటికీ కుక్క కాటుకు చెప్పు తెప్ప అనే మందు నా దగ్గర సిద్ధంగా ఉంది తప్పకుండా నీకు పెడతా రా అసెంబ్లీకి మళ్ళొక్కసారి చెప్తున్నా రాబోయే స్వామి అసెంబ్లీకి రా చూస్తుందా చూస్తుందా ఎవడో ఇస్తే రాలే కుర్సీలకు తొక్కుకుంటొచ్చిన కుర్చీలో నిన్ను తొక్కుంటు వచ్చిన గుర్తు పెట్టుకోరా అసెంబ్లీకి మాట్లాడదాం తేలుద్దాం సిద్ధంగా ఉన్నా తారీఖు పెట్టు సమయం పెట్టు వచ్చి చెప్తా నీ సంగతి ధన్యవాదాలు సోదరులరా ముఖ్యమంత్రి గారి వరంగల్ హనుమకొండ జిల్లా సమాఖ్య అధ్యక్షులు రాణి రుద్రమదేవి మహిళా జిల్లా సమాఖ్య కాకతీయ జిల్లా సమాఖ్య వారికి ఇరవై ఒక్క వేల నాలుగు వందల అరవై ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షల చెక్ ఇస్తారు నూట ఏడవ జయంతి ఇందిరమ్మ అంటే ప్రపంచ దేశాలకు ఒక ఉక్కు మహిళ